నా పేరు అందె రాంబాబు, వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ సభ్యుడిని. వర్క్షాప్ ఏర్పాటు చేసినటువంటి సీనన్నకు, వచ్చినటువంటి పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటూ, పెట్టినటువంటి తీర్మానాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఏ విధంగానైతే బర్డ్ హాస్పిటల్ ఉందో తెలంగాణలో కూడా బర్డ్ హాస్పిటల్ లాగా ఉండాలనేది అది కంపల్సరీ వికలాంగులందరికీ కూడా ఉపయోగపడేటువంటి హాస్పిటల్. దాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ, దానికి ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే మా వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి తోటి కూడా ఎవరికాడికైనా పిలిపించి తీసుకొచ్చి VHPS దానికి అనుగుణంగా పనిచేస్తుందని కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక రెండోది వచ్చేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో, సెంట్రల్ మేనిఫెస్టోలో స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్ని ఇవ్వాలనేసి ఛత్తీస్గఢ్లో పెట్టిరన్నారు. సార్ ఆనంద్ భాస్కర్ గారికి ఒకవేళ ఐడియా ఉండాలి, అన్న నాగభూషణం అన్న గారికి కూడా ఐడియా ఉండాలి. రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే క్రమంలో మేనిఫెస్టోలో సరే పా ఇక్కడ పార్టీ వాళ్ళు ఎవరు లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది అనుకుని అనుకుంటే వికలాంగుల సంఘాలుగా మనము అదుర్లభం. మేనిఫెస్టో పెడుతుంది, మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అది మూడు ఉదాహరణలు నేను చెప్తాను. కేవలం డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ని తొమ్మిది సంవత్సరాలు పాలించి డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల నాలుగులో పాదయాత్ర చేస్తూ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మేనిఫెస్టోలో సార్ గారికి కూడా మేము కూడా చెప్పాము కృష్ణమాదిగ గారి నాయకత్వంలో రెండు వేల నాలుగులో నూట యాభై రూపాయలు పెంచుతూ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇస్తానని అధికారంలోకి వచ్చి రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు VHPS ఆవిర్భావం వరకు కూడా కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే ఇచ్చిండు, ఇరవై ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఎగ్గొట్టిండు. అప్పుడు VHPS డిమాండ్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ కూడా మేము అడిగినాం. ఆ యొక్క మేము ఆమరణ నిరాహార చేసేటప్పుడు రెండు వేల ఎనిమిది మార్చి పదకొండు పన్నెండు పదమూడు ఆమరణ నిరాహార చేసేటప్పుడు అప్పుడు ఢిల్లీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మల్లురావు గారు మా దగ్గరికి వచ్చి చర్చలు నడిపినప్పుడు స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్ ఇస్తారని ఆ రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకున్నారు. కానీ దాన్ని ఇంతవరకు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అది మినిట్స్ రూపంలో భూషణం అన్న కాడ ఉంటుంది, మా కాడ కూడా ఉన్నది. మేము సీనన్నకు అందించే ప్లాన్ చేస్తాం. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినటువంటి మూడు విషయాలు అన్నగారు చెప్పిండు. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం అది కేంద్ర ప్రభుత్వము ఆమోదాలు తెలిపినా కూడా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అయ్యే స్థితిలో ఇటు కమిషనర్ సక్రమంగా లేక, డైరెక్టర్ సక్రమంగా లేక అది ఎక్కడేసిన గొంగలి అక్కడనే ఉంది. ఇక ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ పార్టీ ఆరు వేల రూపాయల పింఛను మేనిఫెస్టోలో పెట్టింది. అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. దాని లెక్కను చూసుకుంటే ప్రతి పింఛన్దారు కూడా కాంగ్రెస్ పార్టీ సుమారు ఇరవై ఆరు వేలు బాకీ ఉన్నట్టు ఈ నేటికి వికలాంగుల పింఛన్ తదితరులు చూసినా కూడా. పింఛన్తో పాటు ఇప్పుడు మనం మనందరం కూడా ఈ చర్చా వేదికలో కూర్చొని సంఘటితంగా గౌరవనీయులు వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మేము VHPS సపోర్ట్ ఉంటాము. మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా మా సప్ మీ సపోర్ట్ కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితికి పూర్తి భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ, చంద్రచూడ్ గారి గురించి చెప్పాలనుకుంటే ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఒక మంచి వ్యక్తి. నిజంగా ఇద్దరు వికలాంగుల్ని అడాప్ట్ చేసుకోవడమే కాకుండా చివరి రోజులలో వికలాంగులకు న్యాయబద్ధంగా రెండు వేల పదహారు వికలాంగుల చట్టం మీద ఒక తీర్పిచ్చిపోవడం అనేది మనందరం కూడా ఏకీభవించాల్సినటువంటి అవసరం. నిజంగా మళ్ళా ఈ యొక్క పదమూడు నెలలుగా ఉద్యమాలు చేస్తూనే భవిష్యత్తులో రాజకీయ పార్టీగా భవిష్యత్తులో రాజ్యాధికారంలో భాగస్వామ్యం, నిజంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలంటే హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం అనేటువంటి లక్ష్యంతో ఏర్పడినటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితి రెండు వేల పద్నాలుగులో అతను ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసినటువంటి రాజకీయ పార్టీ ద్వారా ఇబ్రహీంపట్నం రెండు వేల పద్నాలుగులో ఇబ్రహీంపట్నం అసెంబ్లీకి పోటీ చేసిన వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను. రాజ్యాధికారంలో భాగస్వామ్యం వికలాంగుల హక్కుల పోరాట సమితి లక్ష్యం. ఆ లక్ష్యం గురించి ఎక్కడికైనా పోరాటానికి VHPS సిద్ధంగా ఉంటుందని కూడా ఈ యొక్క వచ్చినటువంటి పెద్దలకు, సభ ముఖులకు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.